Chowdary Vastu planner, మీ చంద్రశేఖర చౌదరిని మాట్లాడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది పశ్చిమం వీధి గల స్థలం ఇది. అయితే దీనికి దక్షిణ నైరుతి వీధి వచ్చింది ఇంటికి. ఇది తిరుమల, ఇది ఎంత పెద్ద రూము, ఇది ఎద్దులో వినే, ఇది ఒక రూము, ఇది రూము. ఈ ఇండ్లు పూర్వం ఇద్దరు అన్నదమ్ములు ఉంటే ఆ ఇద్దరు అన్నదమ్ముల్లో ఒకరికి సంతతి లేదు. ఒక ఆయనకి ఇద్దరు కొడుకులు ఉంటే, ఇద్దరు కొడుకులు అప్పుడు పూర్వకాలం అది ఏదో వస్తున్నది, అది కలరా వచ్చి 10 ఏళ్ళ కొడుకు చనిపోయినాడు. చనిపోయినాడని వాళ్ళకు అప్పుడు బస్సులు లేవు, నడిచిపోవడానికి ఒక 3 కిలోమీటర్ల దూరం పోతే మీ పెద్ద ఒక 5 కిలోమీటర్ల దూరం పోయినాక ఆయన మీ పిల్లోడు చనిపోయినాడు ఇట్లా అంటే హైదరాబాద్ చేసుకుంటూ తుడుచుకుంటూ వస్తున్నారు. ఊరొద్దుకు సకలం రెండో వాడు కూడా చనిపోయినాడని వచ్చే పోయినారు. అట్లా ఒకటే రోజు ఇద్దరు అన్నదమ్ములు వెళ్ళిపోయినారు. సరే, ఇంకా వాళ్ళకు ఆడపిల్ల ఉంటే ఆడపిల్లకు ఇచ్చినారు ఆ ఇల్లు. ఇస్తే ఆడపిల్ల కొడుకు కూడా యాక్సిడెంట్, అది ఒక యాక్సిడెంట్లో చనిపోయినాడు. పెద్ద కొడుకు 25 ఏళ్ళు, 22 ఏళ్ళ పిల్లోడు యాక్సిడెంట్లో చనిపోయా. ఇంకా చనిపోయినాక మళ్ళీ వాళ్ళు ఏదో ఉండి ఏదో సాధక బాధలతోనే అప్పులు ఇబ్బంది పడి అది ఇది అని ఏదో ఇంక ఉండేది అమ్ముకొని పోయి. ఇది పోయినాక వేరే వాళ్ళు కొంటే కొన్ని ఆయన కొడుకు భార్య ఇద్దరు 2-3 సంవత్సరాల్లో వెళ్ళిపోయారు. ఇంకో కొడుకు కూడా, ఇద్దరు కొడుకులు ఒక భార్య వెళ్ళిపోయాయి ఆయనకు. ఇంకా అంత వెళ్ళిపోతేనే ఇంకా ఆయన కూడా ఇడిచిపెట్టి ఇండ్లు పాడుపడింది. అంటే నైరుతి వీధి పోటు పడినప్పుడు ఎవరిని ఉంచదు ఇది. కాబట్టి దీన్ని ఏం చేయాలి, ఇంటిని ఇడిచిపెట్టేయాలి అసలు. ఈ బజారే కాదు, ఇక ఈ ఇళ్ళను కూడా అంతా కడేసింది. వాళ్ళ అరుగులు ముందుకు వచ్చి వాళ్ళ ఆశ కన్నా వాళ్ళు ఎవరన్నా ఎక్కుతారా అది ఇది అని అరుగులు ఇలా కూర్చొని కూడా ఇట్లా పరమటికి కట్టి ఈ ఇళ్ళల్లో అన్నీ ఖాళీ. ఇప్పుడు ఈ బజార్ కంప్లీట్గా ఖాళీ అయింది. నైరుతి పోటు ఇది అయిపోతేనే మళ్ళీ దీనిలో మొదలుపెట్టింది. దీనిలో మొదలుపెట్టాక దీనిలో మొదలుపెట్టింది. అయిపోయి అందరినీ అన్నీ డెత్తులే దీనిలో, ఎవ్వరు సుఖంగా లేరు దీంట్లో. అసలు నాకు తెలిసి 1, 2, 3, 4 తరాలు ఇబ్బంది పడినాయి ఇంట్లో. కొన్నిళ్ళు కూడా ఇబ్బంది పడినారు. కొన్నిళ్ళు కూడా ఇద్దరు కొడుకులు భార్య చనిపోతారు, ఆయన విడిచిపెట్టిపోయా. ఇప్పుడు ఇంట్లో ఎవరు ఈ వల్ల పాడవన్నాయి, స్థలాలలో పాడవన్నాయి, ఖాళీ ఉన్నాయి, ఎవరు లేరు దీనిలో. నైరుతి వీధి పోటు ఉన్నప్పుడు ఆ స్థలాన్ని వదిలివేయాలి కానీ వీధి పోటు గడ్డంగా ఇంకోటి అది ఇది కట్టకూడదు. ఇట్లా అరుగులు గిరుగులు కట్టకూడదు. కట్టినా ఫలితంలే. ఈ వీధి పోటు క్లీన్ చేసింది అందరినీ ఇళ్ళ. కాబట్టి నైరుతి వీధి పోటు పడితే ఆ వీధి పోటుకు ఇడిచిపెట్టి ఇల్లు ఇట్లా వీటి వరకన్నా ఇడిచిపెట్టాలి అందరూ, లేదా ఇళ్ళన్నా వదిలివేయాలి.